రంగనాయక స్వామి పెద్దగుట్టపై కోనేరు పూడ్చివేతకు కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని హిందూ సంఘాల ఆధ్వర్యంలో పట్టణ బంద్కు పిలుపునిస్తూ నిరసనలు వ్యక్తం చేశారు. మరోవైపు రాజకీయాల కోసమే పట్టణంలో బంద్ పాటించడం సరైనది కాదని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణం రంగనాయకుల స్వామి పెద్దగుట్టపై ఇటీవల ఆలయ ధర్మకర్తలుగా చెప్పుకుంటూ పట్టణానికి చెందిన రవితేజ గౌడ్ ఆలయ కోనేరును పూడ్చివేయడంపై హిందూ సంఘాల నాయకులు మండిపడ్డారు. దీంతో ఈరోజు పట్టణ బంద్కు పిలుపునివ్వడంతో పలు వ్యాపార సంఘాలు స్వచ్ఛందంగా వ్యాపార సముదాయాలను మూసివేశారు. అలాగే హిందూ ధార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పట్టణంలోని ర్యాలీ నిర్వహిస్తూ ఆలయ కోనేరు పూడ్చివేతకు కారకులైన రవితేజపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం మరోమారు నేతాజీ కూడలిలో ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. మరోవైపు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పెద్దగుట్ట రంగనాథ స్వామి ఆలయాన్ని సందర్శించి కోనేటి పూడ్చివేతను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. రవితేజ గౌడ్ పై చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులకు ఇప్పటికే తెలియజేయడం జరిగిందని, అతడు గతంలో రౌడీ షీటర్, అతనిపై కేసులు కూడా ఉన్నాయని, ప్రస్తుతం ఈ ఘటనలో అతనిపై కేసు నమోదు చేయడం జరిగిందని, తప్పు చేసిన వారు ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మండిపడ్డారు. పట్టణంలో బంద్ పాటించవద్దని, దీంతో వ్యాపార సముదాయాలు, పాఠశాలల విద్యార్థులు ఇబ్బందులకు గురవుతారని చెప్పినా కూడా పట్టణ బంద్కు పిలుపునివ్వడం, ర్యాలీ నిర్వహించడం జరిగిందని, రాజకీయాల కోసమే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం సరైనది కాదని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
తర్వాత ఇంకా వాళ్ళు ఎవరు రాకపోతే మళ్ళీ నేను
గత శుక్రవారం అమావాస్య రోజు స్వయంభంగా పెద్దగుట్టపై వెలిసిన రంగనాయక స్వామి గుడి కోనేరును కానీ గుండాము తర్వాత దేవాలయానికి సంబంధించిన కట్టడాలను ప్రాచీన పాత కట్టడాలను ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి గత 5 తారీఖు నుంచి నేటి వరకు కూడా హిందూ బంధువులు భక్తులు అందరూ కూడా వివిధ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజు బంద్ కూడా పిలుపునడం జరిగింది. ఈ బంద్కు సహకరించిన వ్యాపారస్తులకు అలాగే పాల్గొన్న వారికి కూడా ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా పాత గుడ్ల దగ్గర ధ్వంసాలు చేసి ఈ గుప్త నిధులను వెలికితీసే ప్రయత్నం చేసిన వారు ఎవరున్నా సరే, ఎంతమంది ఉన్నా సరే వాళ్ళని వెతికి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పోలీసు యంత్రాంగాన్ని అధికారులను కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ అతి త్వరలో ఆ దోషులను శిక్షించకుంటే మేము అవసరమైతే ముఖ్యమంత్రి కూడా కలుస్తాం, అవసరం అనుకుంటే సంబంధిత ఆ మంత్రులను కూడా కలుస్తాం. ఇంకా వివిధ రూపాల కూడా దీన్ని తీసుకుపోనీకి ఏ మాత్రం కూడా ప్రజలం కానీ భక్తులం కానీ ముందరికి వెళ్తాం. కాబట్టి అతి త్వరలో వాళ్ళ మీద కఠినమైన శిక్షలు ఇక ముందు కూడా ఎవరైనా గుడ్ల దగ్గర కానీ ప్రాచీన కట్టడాల దగ్గర కానీ వస్తే భయపడే విధంగా ఇప్పుడు వచ్చిన చట్టాలను ప్రయోగించి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి భక్తుల తరఫున, జడ్చర్ల పట్టణ తరఫున కోరుతున్నాం.
జడ్చర్ల పట్టణంలో రంగనాయక స్వామి కొండపైన స్వయంభూగా వెలిసిన కోనేరును పూడ్చిన కారణంగా గుత్త నిధుల పేరుతో కావచ్చు, ఏదైనా వాస్తు పేరుతో కావచ్చు, ఈరోజు ఆ గుండాన్ని పూడవడం అనేది అమానుష చర్య. దాన్ని ఖండిస్తూ ఈరోజు హిందూ సంఘాలు, హిందూ బంధువులందరూ బంధుకు పిలుపునివ్వడం జరిగింది. ఇట్టి బంధులో పాల్గొని విజయవంతం చేసినందుకు వ్యాపార సంఘాల వారికి, షాపు యజమానులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన హిందూ బంధువులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ గుండం పూడ్చిన కార్యక్రమంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బయటికి తీసి అందరిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. గుండం పునర్నిర్మాణం చేసి ఈ యొక్క హిందూ ధర్మాన్ని, దేవాలయాలను కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రాత్రి ఏదైతే రంగనాయక స్వామి గుట్టపైన దేవుని దగ్గర ఏదైతే జేసీబీ పెట్టి మొత్తం అక్కడ హల్చల్ చేసినారో అక్కడ కెమెరాలు కూడా ఉన్నాయి, ఇక్కడ చూడడం జరిగింది. పోలీస్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు పొద్దున్నే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. రాగానే ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా మెసేజ్ అంటే నేను ప్రూఫ్స్తో మాట్లాడుతున్నాను, అందరిలాగా ఏదో ఒకటి.